హాయ్ అండి, అందరికి నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు తాటి ముంజల గురించి తెలుసుకుందాం. వేసవి కాలంలో మనకు ఒక ప్రకృతి ప్రసాదించిన ఒక చక్కటి ఆహారం అండి ఇది. ఈ రోజుల్లో కూడా సిటీల్లో కూడా లభించే ఆహారం తాటి ముంజలు. ఈ తాటి ముంజలు అనేవి ఒక చక్కటి పోషకాహారం. ఇవి ఎక్కువగా పల్లెటూర్లలో కానీ ఇప్పుడు సిటీలలో కూడా ఎక్కువగానే దొరుకుతున్నాయి ఇవి. ఇవి ఏప్రిల్ మే నెలల్లో ఎక్కువగా మనకు దొరుకుతాయండి.
My favorite.
Road సైడ్ను కానీ ఎక్కడైనా కానీ ఎక్కువగా అమ్ముతున్నారు.
My favorite.
ఇవి కేవలం వేసవికాలంలో మాత్రమే ఎక్కువగా దొరుకుతాయి తాటి ముంజలు. వేసవి తాపాన్ని తగ్గించి చల్ల చల్లని తాటి ముంజలు ఇవి. తాటి ముంజలు ఎక్కువగా తీసుకోవడం వలన మన శరీరానికి చాలా మంచిది.
My favorite.
పోషకాహారం ఎక్కువగా అందుతాయి. వేసవి తాపాన్ని తీరుస్తాయి ఇవి. వీటిలో పోషకాహారాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి ఎక్కువగా తినడం వలన వైరస్ లాంటివి కూడా దగ్గరగా రావు. అంటే పొంగు తట్టు లాంటివి కూడా మనకు దూరం అంటే పొంగు అలాంటివి తట్టు లాంటి దగ్గరగా అంటే రావు అన్నమాట. ఇవి తిన ఎక్కువగా తినడం వలన బయటికి వెళ్ళే టైంలో కూడా ఇవి తీసుకోవడం వలన ప్రయాణం చేసే టైంలో కానీ బండి మీద చాలా మంచిది. ఇవి తిని వెళ్ళే వాళ్ళకు వేసవి తా ఇవి మలబద్ధకాన్ని కూడా రానీదు, చాలా మంచిదండి. ఇవి మీరు తినుంటే కామెంట్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks, bye. ఇవి మీరు తిని ఉంటే నాకు కామెంట్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. బాయ్.